Hello friends, welcome back to our channel. దక్షిణాఫ్రికాలోని జోహన్నెస్‌బర్గ్‌లో ఆదివారం దక్షిణార్ధగోళంలో అతిపెద్ద హిందూ ఆలయం సాంస్కృతిక సముదాయం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో వందలాది మంది హిందూ భక్తులు పాల్గొన్నారు. అనేక మంది భక్తులను ఆకర్షించిన ఈ ఆలయం దక్షిణాఫ్రికాలో హిందూ సమాజానికి ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తోంది. ఆఫ్రికా జనాభాలో హిందువులు 2% అయినా దేశంలోని భారతీయ జనాభాలో ఈ మతానికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ సందర్భంగా భారతదేశం నుంచి వెళ్లిన 82 ఏళ్ల ఆధ్యాత్మిక నాయకుడు బోచసన్వాసి అక్షర పురుషోత్తం స్వామినారాయణ సంస్థ బాప్స్కు చెందిన మహంత స్వామి మహారాజ్ నేతృత్వంలో ఆలయ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించనున్నారు. భక్తులు తెల్లవారుజామునే ఆలయానికి చేరుకుని ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ఆలయాన్ని బాప్స్ దక్షిణ అర్ధగోళంలో అతిపెద్ద హిందూ సాంస్కృతిక సముదాయంగా అభివర్ణించింది. ఇది సాంస్కృతిక మతపరమైన కేంద్రంగా ఉపయోగపడుతోంది. ప్రారంభానికి సన్నాహకంగా శనివారం జోహన్నెస్‌బర్గ్‌లో ఒక గ్రాండ్ నగర్ యాత్ర ఊరేగింపు జరిగింది. ఇందులో భక్తి పాటలు, సంగీతం, కవాతు బ్యాండ్లు, నృత్యకారులతో లయబద్ధంగా డాన్సులు నిర్వహించారు. అందరూ ఆలయ ప్రారంభోత్సవానికి సహకరించారు. భారతదేశంలో అనేక దేవాలయాలు వాటి నమ్మకాల కారణంగా వార్తల్లో నిలిచి ఉన్నాయి. కొన్ని ఆలయాలలో దాగి ఉన్న రహస్యాలను నేటికి ఎవరూ ఛేదించలేకపోయారు. ఈ దేవాలయాలతో పాటు కొన్ని దేవాలయాలు చాలా కఠినమైన నియమాలు, నిబంధనలు కలిగి ఉంటాయి. దేవాలయంలో ప్రవేశించడానికి భక్తులు ధరించే దుస్తుల విషయంలో నిబంధనల నుంచి రకరకాల నియమ నిబంధనలు ఉన్నాయి. అయితే ఆలయ ప్రాంగణంలోకి హిందువులకు మాత్రమే ప్రవేశమున్న దేవాలయాలు చాలా ఉన్నాయి. హిందువులు కాని వారికి లేదా అన్యమతస్థుల ప్రవేశానికి అనుమతి లేదు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన క్షేత్రం తిరుమల. ఇది దేశంలోనే అత్యంత ధనిక హిందూ ఆలయం కూడా. హిందూ మతస్థులను కాకుండా ఇతర మతాలకు చెందిన వ్యక్తులు ఈ ఆలయంలోకి ప్రవేశించడం నిషేధం. శ్రీవారి ఆలయంలో ఇతర మతాల వారు ప్రవేశించాలనుకుంటే వారు వెంకటేశ్వర స్వామిపై తమ విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఒక అఫిడవిట్ ఇవ్వాలి. కేరళలో ఉన్న గురువాయూర్ ఆలయం హిందూ మతస్థులకు విశ్వాస కేంద్రంగా ఉంది. ఈ ఆలయం 5000 సంవత్సరాల పురాతనమైనది. ఇక్కడి హిందువులకు మాత్రమే ప్రవేశం ఉంది. ఇతర మతాల వారు ఈ ఆలయంలోకి ప్రవేశించడానికి అనుమతి లేదు. ఈ ఆలయ ప్రధాన దైవం బాలాగోపాలుడు. కన్నయ్యను గురువాయూరప్పన్ అని పిలుస్తారు. ఈ ప్రదేశం శ్రీకృష్ణుడు, విష్ణువు నివాసంగా పరిగణించబడుతోంది. దీనిని ఇలలో వైకుంఠం, దక్షిణ ద్వారక అని కూడా పిలుస్తారు. పద్మనాభస్వామి ఆలయం. ఈ విష్ణువు ఆలయం కేరళలోని తిరువనంతపురంలో ఉంది. ఇది కేరళలోని చారిత్రాత్మక ఆలయాలలో ఒకటి. ఈ ఆలయం గురించిన వివరణ పురాణ గ్రంథాల్లో కూడా కనిపిస్తుంది. ఈ ఆలయాన్ని 16వ శతాబ్దంలో ట్రావెన్కోర్ కాలం నాటి రాజులు, మహారాజులు నిర్మించారు. ప్రతి సంవత్సరం లక్షలాది మంది పర్యాటకులు భారతదేశం, విదేశాల నుంచి ఇక్కడికి వస్తారు. అయితే స్వామివారి దర్శనం చేసుకునే అవకాశం అన్యమతస్థులకు ఉండదు. హిందువులు కాని వారిని ఆలయంలోకి అనుమతించరు. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.